గూడూరి నెహేమియా అనేటువంటి యూట్యూబ్ ఛానల్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు తెలియజేయండి. అలాగే మరి అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ మీకు ఉపయోగకరమైనటువంటి అంశాలన్నీ కూడా పాయింట్ వైజ్గా ఇక్కడ ఏవైతే సిలబస్లో ఏవేవైతే మనకు టాపిక్స్ ఉన్నాయో టాపిక్ వైజ్గా మీకు నేను కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా నేను మీకు ప్రతిరోజు వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. దాంతోపాటు కంప్లీట్ గ్రామర్ 100% గ్రామర్ను మీకు నేను తెలియజేస్తాను. సో మొదటిగా మనకు ముందుగా AP TET notification విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఆల్రెడీ మనకు తెలిసిందే కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. డిసెంబర్ 10 నుంచి రెండు సెషన్లో ఎగ్జామ్ జరుగుతుంటుంది. 9:30 నుంచి 12 గంటల వరకు ఒకటి, 2:30 నుంచి సాయంత్రం 5 వరకు. మరి ఈ వీడియో ద్వారాగా మీకు ఇంగ్లీష్లో నుంచి 30 మార్కులు ఉన్నటువంటి సిలబస్ ఏమిటి, ఆ సిలబస్ను మనం ఎలా డివైడ్ చేసుకొని చదివితే ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, ఆ టాపిక్స్కి ఒక్కొక్క దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ సిలబస్ను నేను మీకు పరిచయం చేస్తాను. ఫస్ట్ వొకాబులరీ సెక్షన్ అని మనకుంది. మీరు ఇక్కడ చూడండి మిత్రులారా, లాంగ్వేజ్ 2 అని ఇచ్చాడు. లాంగ్వేజ్ ఇంగ్లీష్ 30 మార్క్స్ అని చూపిస్తున్నాడు. ఇక్కడ 24 మార్క్స్ వచ్చేసి కొన్ని టాపిక్స్ మనకు ఇచ్చాడు. 6 మార్క్స్కి మెథడాలజీ అని చెప్తున్నాడు. ఫస్ట్ 24 మార్క్స్లో ఏమేమి ఉంటాయంటే, number 1 vocabulary section. Under vocabulary section 14 sub divisions ఉన్నాయి మనకి. టాపిక్స్ వచ్చేసి 14 ఉంటాయి. అవి synonyms, antonyms, homonyms, homophones, idioms and phrases, phrasal verbs, spellings, word formation అనేవి ఉన్నవి. మరియు singular plural words, one word substitutions, collocations అని, ordinary numbers, anagrams, figures of speech. ఇవి మనకు వొకాబులరీ సెక్షన్ కింద ఉన్నటువంటి 14 మేజర్ టాపిక్స్. వీటిల్లో నుంచే మనకి ఎక్కువగా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. గత టెట్ ఆర్ డిఎస్సిలో కూడా మనకు అడిగినటువంటి టాపిక్స్ అయితే ఇవే. అయితే ఈ వొకాబులరీ సెక్షన్ మనం 6th standard నుంచి 10th లేదా ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఉన్నటువంటి వొకాబులరీ సెక్షన్ అన్నిటి మీద కూడా మనకు పట్టు ఉంటే మంచిది. రెండవది గ్రామర్ పాయింట్లోకి వెళ్దాం. గ్రామర్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఒకటి, articles, tenses, voice, reported speech, types of sentences, degrees of comparison, linkers, language function, agreement of subject with verb అని, 11th one classes, helping verbs, framing WH questions అని, order of adjectives, transitive and intransitive verbs. ఇది మనకు సెక్షన్ 1లోనే సెకండ్ పార్ట్ అయినటువంటి గ్రామర్ ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి వీడియోస్ ఆల్రెడీ నేను కొన్ని మన ఛానల్ గూడూరి నెహేమి అనేటువంటి ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. వాటిని మీరు జాగ్రత్తగా చూడాలని నేను కోరుకుంటున్నాను. Parts of speech part 1, 2 ఉన్నాయి. ఆర్టికల్స్ మీద నేను ఆల్రెడీ చేసి ఉన్నాను. ఆర్టికల్స్ అంటే ఏ, యాన్, దా అనేది. అలాగే నో ఆర్టికల్స్ మీద కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూడండి. Tenses, present tense, past tense, future tense మీద కూడా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను, వాటిని కూడా మీరు చూడొచ్చు. Voice, active voice, passive voice మీద కూడా ఒక మంచి వీడియో చేస్తున్నాను, గమనించండి మిత్రులారా. రిపోర్టెడ్ స్పీచ్ తీసుకున్నట్లయితే ఎప్పుడు ఎక్కడ వినని విధంగా సింపుల్ వేలో మీకు చెప్పడము, కొన్ని షార్ట్ కట్స్ లాగా నేను చెప్పి వివరిస్తూ వచ్చాను. తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకునే విధంగా నేను మీకు చెప్పడం జరిగింది అందులో. అంతేకాకుండా ఆ వీడియో వింటే ఒక్కసారి మీరు ఇంకా ఎప్పటికీ మర్చిపోని విధంగా చేస్తున్నాను, గమనించండి. Types of sentences, assertive sentence, interrogative sentence, imperative and exclamatory sentences అనే మనకి సిక్స్త్ దాని కిందకి వస్తుంది. Seventh one degrees of comparison, positive, comparative, superlative degrees ఉన్నాయి. వీటితో పాటు మీకు నేను తెలియజేసింది ఏంటంటే అక్కడ 4 రూల్స్ ఉంటాయని చెప్పుకున్నాను మన వీడియోలో. ఒకసారి మీరు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ సంబంధించినటువంటి వీడియోను చూసినట్లయితే అందులో మీకు పాజిటివ్లో నుంచి కంపారిటివ్కి, కంపారిటివ్ నుంచి సూపర్లేటివ్లోనికి ఎలా మార్చాలో జస్ట్ ఆ వీడియో ఒక్కటి సరిపోద్ది. దాంట్లో కోడింగ్ రూపంలో నేను మీకు తెలియజేస్తున్నాను, మిత్రులు గమనించండి. అలాగే కొన్ని మనకు లింకర్స్ అనేవి ఉంటాయండి. ఆ లింకర్స్ ఏంటంటే ఇందులో మనకి కనబడేటువంటి లింకింగ్ వర్డ్స్. లింకింగ్ వర్డ్స్ అనగా identification of functions, usages, positions అన్నాడు. కొహేషన్ విత్ అప్రోప్రియేట్ లింకర్స్ అన్నాడు. లింకింగ్ వర్డ్స్ అంటే కంజంక్షన్స్ లాంటి వర్డ్స్ కొన్ని మనకు ఉంటాయి. వాటిని ఉపయోగించి though, although, even though, in spite of, despite of అనేటువంటి కొన్ని లింకింగ్ వర్డ్స్ వాటిని ఏ విధంగా ఉపయోగించాలి అనేది కూడా మనం వీడియోస్లో చూచి మరి ఉన్నవి గమనించండి. అలాగే language function, ninth one language function. Language function అంటే ఇక్కడ recognising real life communicative purpose అనేది ఉంది. దాని గురించి కూడా మరి రాబోయే రోజుల్లో నేను వీడియో చేస్తాను, గమనించండి. Agreement of the subject with verb. ఈ agreement of the subject with verb అనేది right forms of the verbs అనే దాని కిందకి వచ్చింది. ఇది ఒక మంచి చాప్టర్ అండి. దీని గురించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు వీడియో ద్వారాగా తెలియజేస్తాను, గమనించండి. మరొక విషయం, క్లాసెస్, ప్రేజెస్ అండ్ క్లాసెస్ అనేటువంటి టాపిక్స్ మనకు ఉన్నాయండి. ఆ ప్రేజెస్ అండ్ క్లాసెస్ దగ్గరికి వస్తే if class, if క్లాసులో 0 type, type 1, type 2, type 3 అనేటువంటి వీడియో జస్ట్ 7-8 నిమిషాల్లో మాత్రమే ఉంటుంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, దాన్ని చూడండి. మరి main clause, subordinating clause, subject, predicate, noun clause, adverbial clause, participle clauses, relative clause, finite, non finite clauses అనేవి ఉన్నాయి. వాటి గురించిన సమాచారం నేను పూర్తి వివరంగా మీకు రాబోయేటువంటి క్లాసుల్లో చెప్తాను. మరి 12th point చూసినట్టయితే helping verbs and modal auxiliaries అన్నాడు. హెల్పింగ్ వెర్బ్స్ అంటే ఏంటి, మోడల్ యాక్సిలరీస్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ఇందులో మనకి హెల్పింగ్ వెర్బ్స్ అనేది 2 టైప్స్ ఉంటాయి, primary verbs and modal verbs. Primary వెర్బ్స్లో ఏముంటాయి? బీ ఫార్మ్స్ అనేవి ఉంటాయి మనకు తెలుసు. Is, am, are, was, were. Have forms have, has, had. Do forms do, does, did. అలాగా ఆ చాప్టర్ గురించి మనం చెప్పుకుందాం. Next framing WH questions. ఈ WH questions ఎలా ఫ్రేమ్ చేసుకోవాలి అనేది మీరు దీనికి ఒక ప్రత్యేకమైన వీడియో నేను మీకు చేసి పంపిస్తాను, మిత్రులు గమనించండి. మరి 14th దగ్గరికి వెళ్ళామనుకోండి, order of adjectives and order, correct placement అంటున్నాడు, కాంటెక్స్చువల్ అప్రోప్రియేట్నెస్. దీని గురించినటువంటి విషయం కూడా మీకు త్వరలో నేను వీడియో రూపంలో తెలియజేస్తాను. మరి గ్రామర్ పార్ట్లో చివరిదైనటువంటిది ఏంటంటే ట్రాన్సిటివ్ అండ్ ఇంట్రాన్సిటివ్ వెర్బ్స్. ఏ వెర్బు ట్రాన్సిటివ్, ఏ వెర్బును ఇంట్రాన్సిటివ్ అంటాము, ఈ వెర్బ్స్ యొక్క డిఫరెన్స్ ఏంటిది అనేది కూడా మనము వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. తర్వాత మనకు కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్ అనేటువంటిది థర్డ్ పార్ట్ కిందకు వచ్చింది. ఇందులో మనకు పంచువేషన్స్ అండ్ క్యాపిటలైజేషన్స్ అనేవి ఉన్నాయి. అంటే క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ వాడాలి, full stops, commas, question marks, exclamatory marks, inverted commas, apostrophe అనేవి ఎక్కడ వస్తాయి, ఎలా వస్తాయి అనేది నేను మీకు తెలియజేస్తాను. ఫోర్త్ సబ్ డివిజన్ కిందకి వస్తే డిస్కోర్సెస్. ఈ డిస్కోర్సెస్ దగ్గరికి వస్తే మనకు లెటర్ రైటింగ్ దగ్గరికి వెళ్ళామనుకోండి, టైప్స్ ఆఫ్ లెటర్స్ అంటాడు, ఫార్మెట్ ఆఫ్ లెటర్స్ అంటాడు, పంచువేషన్ మార్క్స్ ఎక్కడెక్కడ ఉపయోగించాలి, what are the features of the letter, ఇవన్నీ కూడా మనకి ఫార్మల్ లెటర్స్, ఇన్ఫార్మల్ లెటర్స్ అని ఉంటాయి. ఫార్మేట్ ఆఫ్ లెటర్స్ అంటే టైప్స్ ఆఫ్ లెటర్స్ అనేవి, పంచువేషన్ మార్క్స్ ఎక్కడ ఉపయోగించుకోవాలి, తర్వాత ఫీచర్స్ ఆఫ్ the letter, ఇవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. డైరీ ఎంట్రీ మనం తీసుకున్నాం అనుకో, how to write diary entry, format of diary entry, features of diary entry అనేది. మరి కొత్తగా మనకి ఈ సంవత్సరం ఒకటి కనిపిస్తున్న టాపిక్ ఏంటంటే ఈమెయిల్. ఈమెయిల్లో మనకు ఫార్మేట్ ఎలా ఉంది, తర్వాత ఈమెయిల్ యొక్క ఫీచర్స్ ఏంటి, దాని కమ్యూనికేటివ్ స్కిల్స్ ఎలా ఉండాలి అనేది కూడా దాని గురించి మనం ముందు క్లాసులలో చెప్పుకుందాం. Then diary entry, email, paragraph writing, dialogue writing, notice or invitation, biographical sketch, speech, ఇవి మనకి 8 ఉన్నాయి. ఈ 8 గురించినటువంటి సమాచారం రాబోయే క్లాసుల్లో మనం చెప్పుకుందాం. మరి ఫిఫ్త్ పాయింట్ తీసుకున్నట్లయితే డిక్షనరీ ఎంట్రీ. డిక్షనరీ ఎంట్రీలో మనం ఏం నేర్చుకోవాలంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఎలాగో, తర్వాత డిక్షనరీ ఎంట్రీ దాని యొక్క efficiency in the usage of dictionary అనేది మనం నేర్చుకోవాలి. ఫైనల్గా సిక్స్త్ వన్ వచ్చేసి రీడింగ్ కాంప్రహెన్షన్ అంటున్నాడు. టెక్స్టువల్ ప్యాసేజ్ కానీ ఒక జనరల్ ప్యాసేజ్ కానీ ఒకటి ఇస్తాడు. పోయిటరీలో కూడా ఒక పోయం జనరల్గా రావచ్చు, టెక్స్టువల్గా ఒక పోయం ఇస్తాడు. అది ఇందులో మనకు మొదటిగా కనపడేటువంటి 24 మార్క్స్ యొక్క సమాచారం. తర్వాత చివరిగా మనకు 6 మార్క్స్ ఉంటుంది, అది మెథడ్కి సంబంధించింది. మెథడాలజీలో ఆస్పెక్ట్స్ ఆఫ్ లాంగ్వేజెస్ అనేది, history of language, nature of language, importance of language, principles of English as a second language అని, problems of teaching learning English, ఇవి మనకు మొట్టమొదటి చాప్టర్ కిందకి వస్తాయి. సెకండ్ చాప్టర్ తీసుకున్నాం అనుకోండి, ఆబ్జెక్టివ్స్ ఆఫ్ టీచింగ్ ఇంగ్లీష్ అంటాడు. Then third one వచ్చేసరికి డెవలప్మెంట్ లాంగ్వేజ్ స్కిల్స్ LSRW గురించి మాట్లాడుతున్నాడు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి అప్రోచెస్, మెథడ్స్, టెక్నిక్స్ అనేటువంటిది ఒక చాప్టర్ ఉంటుంది. ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి teaching of structure, vocabulary and grammar. Sixth one TLM Teaching learning materials. Seventh lesson వచ్చేసి lesson planning. Eighth one curriculum and text books. Ninth one evaluation in English language. ఇవి మనకు డీటెయిల్డ్గా చదువుకోమంటున్నారు, అండర్స్టాండ్ చేసుకోవాలి. అప్లికేషన్ వేలో అడిగేటి క్వశ్చన్స్ ఎలా ఇస్తాడు అనేటువంటి మీద కొన్ని మీకు నేను ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ద్వారాగా వీటన్నిటి మీద ఎక్స్ప్లెనేషన్తో పాటు కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ తయారు చేసి మీకు పంపిస్తాను. మీరు అప్డేట్ చూస్తూనే ఉండండి. మరి ముఖ్యంగా షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకుండా చేయాలని నేను కోరుచున్నాను. మరి ఇంతటితో మనం ఈ సెక్షన్ ముగించుకుందాము. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.